మంగళవారం వచ్చింది, ఆర్బీఐ రాష్ట్రాలకు సంబంధించి సెక్యూరిటీ బాండ్ల వేలం కార్యక్రమం వచ్చింది అని ఏ ఏ రాష్ట్రం ఈ వేలం కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ఎన్ని వేల కోట్లకు పాల్గొంటున్నారు అని చెప్పి ఒక లిస్టు రిలీజ్ చేస్తే ఈ 2.5 నెలలు 3 నెలల నుంచి ఆంధ్రప్రదేశ్ టాప్ లిస్ట్లో ఉంది, టాప్ ర్యాంక్ లేపుతుంది. ఎక్కువ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్లు వేలం వేసి అప్పులు తీసుకుపోయే రాష్ట్రం ఏది అని చెప్పి మంగళవారం లిస్ట్ వచ్చిందంటే చాలు ఏపీనే టాప్ లేపుతూ ఉంది. మొన్ననే మాట్లాడుకున్నాం కదా, మొన్న 4 రోజుల కిందట మంగళవారం ఉంది కదా, ఆ మంగళవారం రోజు 3,000 కోట్లు అప్పు తెచ్చారు. ఎంత? 3,000 కోట్లు అప్పు తెచ్చారు మంగళవారం రోజు. ఇప్పుడు మళ్ళీ ఇంకో 2 రోజుల్లో మంగళవారం వస్తుంది కదా, ఈ మంగళవారం రోజు మరో 4,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటామని చెప్పి ఆల్రెడీ సెక్యూరిటీ బాండ్లు యాక్షన్లోకి పెట్టారు. 4,000 కోట్లు, మొన్న 3,000 కోట్లు, ఈ మంగళవారం మళ్ళీ 3 రోజులు 2-3 రోజులు 4,000 కోట్లు, మళ్ళీ మంగళవారం వస్తే ఇంకొక ఫిగర్ పెంచి ఇంకో నంబర్ 5,000 కోట్లకు పోతారేమో తెలియదు. అంటే ఆ లాస్ట్ మంగళవారం ఈ మంగళవారం కరెక్ట్గా ఈ వారం రోజులు 2 మంగళవారాలు కలుపుకుంటే 7,000 కోట్లు అప్పు చేశారు. ఎంత? 7,000 కోట్లు. అంతకుముందు ఎంత చేశారో మాట్లాడుకుంటూనే ఉన్నాం. జస్ట్ ఈ వారం రోజుల వ్యవధిలో ఆ మంగళవారం ఈ మంగళవారం ఈ 2 మంగళవారాల వ్యవధిలో 7,000 కోట్లు అప్పు చేశారు. ఏం చేస్తున్నారో తెలియదు. పోనీ ఏమైనా సూపర్ 6 అని చెప్పి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమైనా ఇస్తున్నారా? స్కూల్కి పోయే పిల్లలందరికీ కూడా అమ్మఒడి ఏమన్నా, అదే తల్లికి వందనం, ఇంకేమన్నా రాష్ట్రానికి తెలియకూడదు లోపల లోపల రహస్యంగా ఏమన్నా ఇస్తున్నారా? రైతు భరోసా ఏమన్నా రహస్యంగా ఇచ్చారా? లేకపోతే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా? 18 ఏళ్ళ నిండిన ప్రతి ఒక్కరికి కూడా 1,500 రూపాయలు ఇస్తున్నారా నెలకు? ఉచిత బస్సు ఏమన్నా ఇస్తున్నారా? ఏమో నాకైతే తెలియదు, ఆయన ఇస్తున్నారా? ఎక్కే వాళ్ళకి ఏమైనా మీకు ఏమైనా తెలుసా? ఇవ్వట్లేదు కదా. 50 ఏళ్ళకి బీసీలకు పింఛన్లు ఏమైనా ఇస్తున్నారా? పవన్ కళ్యాణ్ చెప్పినట్లు షణ్ముఖ వ్యూహం ఆయన చెప్పినట్లు ఒక యువతకు 10 లక్షలు ఏమైనా ఇస్తున్నాడా? వ్యాపారం చేసుకునేకి ఏమైనా ఇస్తున్నారా? తెలియదు. మరి ఇన్ని వేల కోట్లు అప్పు చేస్తున్నారు కదా, ఇది దేనికోసం చేస్తున్నారని ఏది అమలు చేయలేదు కదా, ఏది స్టార్ట్ చేయలేదు కదా. ఒక బిల్డింగ్కి కలర్లు వేశారా? ఒక స్కూల్ భవనానికి ఏమైనా కింద సిమెంట్ వేశారా? ఒక ఆసుపత్రి భవనానికి సిమెంట్ వేశారా? పోనీ 750 మెడికల్ కాలేజీలు వస్తాయంటే 5 మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు తెచ్చుకోవడానికి ఒక 1000 కోట్లు ఖర్చు పెట్టిందంటే, ఒక 500 కోట్లు ఖర్చు పెట్టి ఉండింటే అంతా రెడీ అయిపోయి అడ్మిషన్స్ వచ్చేసేటివి. ఆ పని కనీసం ముట్టుకోను కానీ ముట్టుకోలేదు కదా, ముట్టుకోలేదు కదా. మీరు ముట్టుకుంటామని గ్యారెంటీ అన్నా ఇవ్వండి, సీట్లు ఇస్తామన్నారు పులివెందుల మెడికల్ కాలేజీకి, అయినా ఇవ్వలేదు. మేము రెడీ చేస్తాం, మీరైతే ఆ పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఒక గ్యారెంటీ ఇవ్వండి అన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, అయినా ఇవ్వలేదు.
పై అడ్మిషన్లు పై ఈ సంవత్సరం ఎంబీబీఎస్ ఆంధ్రప్రదేశ్కి కోల్పోయారు కదా, స్టూడెంట్స్కి నష్టమే కదా. మరి ఏం చేస్తున్నారు ఈ వేల కోట్ల అప్పులన్నీ? వేల కోట్ల అప్పులన్నీ వారం వ్యవధిలో 7 వేల కోట్ల అప్పు అండి. ఏం చేస్తున్నారు మరి? ఏమో మనకేం తెలుసు ఏం చేస్తున్నారు, మనకేం తెలుసు ఏం చేస్తున్నారు. ఏమన్నా కాదా మరి చెప్పా, నీకేమన్నా తెలిస్తే ఆమెను అడగాలి, నీకేమైనా తెలిసే చెప్పవే తల్లి అని. ఇక ఆమెను అడగాలి నీకేమైనా తెలుసా అని. మరి మనకైతే తెలియదు మరి.